హాయ్ అండి. హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెడితే భవిష్యత్తు అవసరాల కోసం భరోసాతో ఉండొచ్చు. ఆ, ఇవాళ పెట్టిన రూపాయి పదింతల లాభం తీసుకోవాలంటే best investment source real estate. దీన్ని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ క్రమంలో హైదరాబాద్ రియల్ ఎస్టేట్ గురించి, అలాగే వాళ్ళ కంపెనీ ఇచ్చేటటువంటి అంటే వెంచర్స్, తర్వాత వాళ్ళ లేఅవుట్, దానికి సంబంధించిన ఆ, అంశాల మీద మాట్లాడటానికి sun rise infra properties private limited. నమస్తే అండి.
Hi sir.
Bengaluru హైవేలోనే ఎందుకు?
సో షాద్నగర్లో ఎందుకు కొనాలనుకుంటే సార్, మనది షాద్నగర్లో సన్ రైజ్ ఇన్ఫ్రా ప్రాపర్టీస్ వాళ్ళది టోటల్గా మనకు థర్టీన్ వెంచర్స్ ఉన్నాయి. అది కూడా ఫార్మ్ ల్యాండ్స్, తర్వాత D T C P layouts, H M D A layouts. So ఈ రకంగా టోటల్గా థర్టీన్ వెంచర్స్లో కూడా ప్రతి ఒక్క వెంచర్ కూడా గ్రాండ్ సక్సెస్ఫుల్గా ఎవ్రీ టూ త్రీ మంత్స్కి మనం క్లోజ్ చేసుకుంటున్నాము. సో ట్రస్టెడ్ కస్టమర్స్ ఉన్నారు. సో ఆన్ టైంలో మనం డెవలప్మెంట్స్ అనేది చేసి చూపిస్తున్నాము. ఈవెన్ ఎవ్రీథింగ్ డెవలప్మెంట్స్ కూడా. సో కస్టమర్కి సాటిస్ఫాక్షన్గా ఉంది. అండ్ మన వెంచర్స్ కూడా ప్రైమ్ లొకేషన్స్లో ఉన్నాయండి. సో దానివల్ల సన్ రైజ్ ఇన్ఫ్రా అన్నది చాలా బెస్ట్ అని చెప్పేసి చెప్తున్నాను. అయితే మన కంపెనీకి సింగిల్ ఓనర్ సార్ మనకు.
అంటే ఏంటి డైరెక్ట్ ఓనర్స్ అయితే ఏంటి?
అంటే సింగిల్ ఓనర్ అని చెప్పడానికి కారణం ఏంటి సార్, మల్టిపుల్గా చాలా మంది పార్ట్నర్షిప్లో వెంచర్స్ చేస్తుంటారు. సో పార్ట్నర్షిప్లో వెంచర్స్ చేస్తున్నప్పుడు ఏంటంటే ఫ్యూచర్లో కొ- కొన్ని ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఆ అవకాశాలు మన దగ్గర ఉండవు అని చెప్పడానికి సింగిల్ ఓనర్ అని చెప్పి చెప్ప- చెప్పడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు మనకు రేరా అండ్ అన్ని అప్రూవల్స్ అయితే గా- ప్రభుత్వం ద్వారా రావాల్సింది ఉందో అవన్నీ కూడా మనము చేయడం జరిగింది. సో అన్ని డెవలప్మెంట్తో సహా మన అండ్ ఇళ్ళ మధ్యలో ఇళ్ళ మధ్యలో మనకు వెంచర్స్ ఉంటాయి. ఒక మంచి కనెక్టివిటీ రోడ్స్కి ఆనుకొని మన వెంచర్స్ ఉంటాయి కాబట్టి కస్టమర్స్ అన్నది చాలా అప్రిషియేట్స్కి మనకు చాలా వాల్యూ ఉంటుంది. అండ్ సింగిల్ ఓనర్ చెప్పడం కన్నా మీకు మన ఓన్ ల్యాండ్ అండి, రైతుల దగ్గర నుంచి తీసుకున్న ల్యాండ్ మనం డైరెక్ట్గా కస్టమర్స్కి మనం ఏదైతే లేఅవుట్ చేసి ఇస్తున్నామో, సో మన ఓన్ ల్యాండ్ కాబట్టి ప్రైస్ అన్నది వేరే వెంచర్తో కంపేర్ చేసుకుంటే మనకు చాలా ప్రైస్ అన్నది కొద్దిగా మీకు డిఫరెన్స్ వస్తుంది అనమాట. అంటే మన దాంట్లో త- తక్కువగా ఉంటుంది ప్రైస్.
అండి, గుడ్. అయితే ఇప్పుడు ఆ, ఎక్కడున్నాయండి వెంచర్స్?
సో మనకు షాద్ నగర్ హైవేలో టోటల్గా సార్ మనకు థర్టీన్ వెంచర్స్ అని చెప్పాం కదా. సో దాంట్లో ఏవైతే వెంచర్స్ ఉన్నాయో టోటల్గా మనకు బెంగళూరు హైవే మెయిన్ హైవే షాద్ నగర్ కొత్తూరు నుంచి మనకు స్టార్ట్ అవుతుందండి. కొత్తూరుకి మనకు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అండ్ షాద్ నగర్కి మెయిన్ ఏదైతే ఓల్డ్ బెంగళూరు హైవే ఉందో దాని పక్కనే ఆనుకొని ఒక వెంచర్, తర్వాత మనకు చెంచోడు విలేజ్ అని చెప్పేసి బాల బాలనగర్ దగ్గర హైవేకి దగ్గరలో, అండ్ బురుగుల ఇప్పుడు త్రీ హండ్రెడ్ మీటర్స్ దగ్గరలోనే ఆమోదాన వెంచర్, తర్వాత ఈ రకంగా చాలా వెంచర్స్ మనకు అక్కడ చేయడం జరిగింది. అండ్ the orchid అని చెప్పేసి పరిగి రోడ్కి మనకు ఉంది. అండ్ చించోడి దగ్గర మనకు దగ్గ గ్యాలక్సీ అనే వెంచర్ ఒకటి లెవెన్ థౌసండ్ లోనే ఉంది. సో హెచ్ఎండిఏ లేఅవుట్స్ లో అయితే మనకు ట్వంటీ థౌసండ్ నుంచి ట్వంటీ సిక్స్ థౌసండ్ వరకు ఉన్నాయి సార్. అండ్ డిటీసీపీలో వచ్చేసి మనకు లెవెన్ థౌసండ్ నుంచి అండ్ సిక్స్టీన్ ఎయిటీన్ థౌసండ్ వరకు కూడా మనకు ప్రైసెస్ అయితే ఉన్నాయి దీంట్లో. అండ్ ఫార్మ్ ల్యాండ్ లో వచ్చేసి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు పర్ స్క్వేర్ యార్డ్ దీంట్లో అయితే చేయడం జరిగింది సార్. సో ఈ రకంగా మనకు చాలా వెంచర్స్ కూడా ఉన్నాయి. సో అన్ని కూడా మనకు with L P number and RERA ఇవన్నీ కలిగి ఉన్నాయి. సో లోన్స్ కూడా మనకు అప్రూవల్ అవుతుంది, లోన్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
సో కాబట్టి sun rise infra properties concentration చేసి బెంగళూరు బెంగళూరు హైవే ఏరియాలో ఆ, ఉన్నటువంటి వెంచర్లలో కొంటే మంచి రిటర్న్స్ తీసుకోవచ్చు అని చెప్తారు.
Yes sir.
మీ కంపెనీకి సంబంధించిన వెంచర్లో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటి?
షాద్ నగర్ ప్రత్యేకతలు అంటే అసలు చెప్పడానికి చాలా ఉన్నాయి సార్. యాక్చువల్గా మనకు అక్కడ ఎయిర్ లైన్స్ ఉన్నాయి, తర్వాత రైల్వే లైన్స్ ఉన్నాయి, తర్వాత మనకి ఇప్పుడు ఎయిట్ లైన్ నుంచి ట్వెల్వ్ లైన్స్ మనకు బెంగళూరు హైవే ఏదైతే ఉందో అది మొత్తం కనెక్టివిటీ అన్నది రోడ్స్ డైవర్షన్ మనకు విడ్త్ అన్నది పెరుగుతుంది. సో అదొకటి. అండ్ ఇప్పుడు నియర్ బై మనకు త్రిబుల్ ఆర్ అన్నది వస్తుంది. అండ్ పోలేపల్లి సెజ్, సో ఇలాంటివి మనకు ఆ, రా- మనకు బాలనగర్, రాజాపూర్ దగ్గరలో ఉన్నాయి. సో అలాంటి చాలా ఎంఎన్సీ కంపెనీస్, సో ఏ- మనకు ఆ, తర్వాత ఎల్వి ప్రసాద్ కానీ, తర్వాత పిఎన్జి కానీ, జాన్సన్ అండ్ జాన్సన్ కానీ, ఇలాంటి చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయి. సో చ- మనకు షాద్ నగర్ అన్నది ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లేస్ అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ గా చెప్పుకోవచ్చు. అంటే తీసుకున్న వాళ్ళకు అట్లీస్ట్ ఒక త్రీ టు ఫైవ్ ఇయర్స్ వరకు మనకు ఒక మంచి గ్రోత్ అనేది వాళ్ళకు ఏర్పడుతుంది కాబట్టి సో ఇక్కడ అన్నది మనకు ఇస్తున్నాము. అండ్ మన వెంచర్లో ఏదైతే కస్టమర్స్ కి మనం డెవలప్మెంట్స్ ఇస్తున్నామో, సో ఎప్పుడైతే మనం వెంచర్స్ మనం స్టార్ట్ చేస్తున్నామో, సో ఆన్ టైం నుంచి మనం అయితే ఈ వెంచర్లో మనం ప్రతి ఒక్క డెవలప్మెంట్స్, ఈవెన్ రోడ్స్ కానీ, తర్వాత ఎలక్ట్రిసిటీ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్ కానీ, తర్వాత పార్క్ కానీ, తర్వాత ఎవ్రీథింగ్ అండి. సో ఏవైతే ప్రామిస్ అయితే చేస్తున్నామో సో అన్ని డెవలప్మెంట్స్ మనం ఇస్తున్నాము. అందుతో అందులో పాటు ఇంకోటి ఏంటంటే మన విలేజ్ ప్రాపర్టీ అన్నది మా విలేజ్ కి దగ్గరలో ఉంటుందండి. సో తర్వాత కస్టమర్ రీసేల్ చాలా తొందరగా చేసుకోగలుగుతాడు. హైవే కనెక్టివిటీ చాలా దగ్గర ఉంటుంది కాబట్టి దాంతో పాటు ఏమవుతుందంటే ఆ, దగ్గరలో ఉండడం వల్ల వాళ్ళు ఒకవేళ తర్వాత ఫ్యూచర్ లో ఏంటంటే చాలా అప్రిషియేషన్ అన్నది చాలా తొందరగా వస్తుంది. సో చాలా ఈజీగా వాళ్ళకు సేల్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో అది ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి చాలా మంచి బెస్ట్ ఆప్షన్ మన sun rise infra properties. So అదండి.
చూసారు కదండి, రెరా నెంబర్ అలాట్ అయినటువంటి వెంచర్లు, అలాగే రె- రెరా నెంబర్ ఉన్న ఏజెంట్, మార్కెటింగ్ టీం వద్ద మాత్రమే ఫ్లాట్ కొనాలి, అంటే రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అప్పుడు మాత్రమే మీ డబ్బులకు సేఫ్ ఉంటుందని చెప్పి sun rise infra properties company ఆ, మొత్తం కూడా అంటే ఆ, ప్రభుత్వ నియమ నిబంధనలకు అనుగుణంగా ఆ, కొన్ని సంవత్సరాల నుంచి ట్రస్ట్ బిల్డ్ చేసినటువంటి కంపెనీగా ఆ, ముందుకు పోతా ఉంది. కాబట్టి వాళ్ళ కంపెనీలో ఫ్లాట్ కొనటం కానీ లేదంటే ఇన్వెస్ట్మెంట్ చేయటం అనేది ఆ, ఖచ్చితంగా ఒక మంచి గ్రోత్ తీసుకోవడానికి అవకాశం ఉందని చెప్తున్నారు. మరొకసారి మరొక వీడియోతో కలుద్దాము. Thank you.